భారం. ఈ భారం ఉన్న వాళ్ళు పక్కన వాళ్ళతో వీళ్ళు నవ్వుకుంటారు కానీ వెతికి నవ్వు రాదు. ఏడుపు, వేదన, కన్నీరు వచ్చింది. అయ్యో నా భర్త, నా బిడ్డలు, నా కుటుంబం, మా దైవజనుడు, మా సంఘ కాపరి, మా సంఘ విశ్వాసులు, యవనస్తులు, అయ్యో సండే స్కూల్ పిల్లలు, మా దైవజనుడు పడుతున్న ప్రయాస, అయ్యో నాకు భారం కావాలి ప్రభువా అని ఏడుస్తారు, బాదుకుంటారు, కొట్టుకుంటారు. భారం ఉన్నాడు. భారం లేనోడు ఏమి చేయలేడు. ఆత్మల పట్ల భారం ఉన్నాడు పని చేయగలుగుతాడు. ఆత్మల పట్ల భారం ఉన్నోడే భక్తి చేయగలుగుతాడు. ఆత్మల పట్ల భారం ఉన్నాడు మందిరానికి రాగలుగుతాడు. ఆత్మల పట్ల భారం ఉన్నాడు దైవజనుడు ప్రార్థన అంశం చెప్పగానే మోకరించి చేతులెత్తి అతని కన్నీళ్లు కార్చుకుంటూ వచ్చేస్తే భారం లేనోడికి ఏమి రావు. నీకు భారం ఉందా, భారం లేదా? ప్రాకారాల మీద నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు జనులు అతని తేరి చూచారట. తేరి చూచినప్పుడు అతనిలో కనపడింది కోనె పట్ట అనుభవం. మరి నీలో ఏ అనుభవం కనపడుతుంది? ఇన్ని సంవత్సరాలు House of Pentecost మందిరంలో కట్టబడ్డావు, నిన్ను దేవుడు దైవజనుడు నేను తేరి చూచినప్పుడు ఏ భారం కనపడుతుంది? నీలో భారం కనపడితే కనుక, నీలో ఆత్మల పట్ల భారం ఉంటే కనుక పక్కన వ్యక్తితో సంతోషం అనిపించదు, ఆ పక్కన వ్యక్తితో ఎంజాయ్గా చేద్దాం అనిపించదు, పక్కన వ్యక్తితో ఎలా ఉండాలనిపించదు, పక్కన వ్యక్తితో ఏంట్రా ఇలా కూర్చొని వాడికి అర్థం కాదు చెప్పినా కానీ అసలు వాళ్ళతో ఎంజాయ్ చేయబుద్ధి కాదు, వాళ్ళతో సరిగ్గా ఉండబుద్ధి కాదు, వాళ్ళతో తినబుద్ధి కాదు, వాళ్ళతో మాట్లాడబుద్ధి కాదు, పలకరించబుద్ధి కాదు. భారం భారం.